రాజకీయాలకు అతీతంగా ఇవాళ నాలుగు కార్యక్రమాలు ఇవాళ సిర్పూర్ నియోజకవర్గంలో తీసుకున్నాం. మొదటగా బాలాజీ నగర్లో ఒక sub centre, health sub centre ప్రారంభోత్సవం, ఆర్ఆర్ఓ క్యాంపులో ఒక హెల్త్ సబ్ సబ్ సెంటర్ ప్రారంభోత్సవం, ఈస్గాం బారా నెంబర్ విలేజ్లో ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ప్రారంభోత్సవం, మున్సిపాలిటీ పరిధిలో అర్బన్ వాటర్ సప్లై స్కీమ్ ప్రారంభోత్సవం, ఈ కార్యక్రమాలన్నీ చేసుకున్నాం. ఇవాళ మార్కెట్ కమిటీలో నూతనంగా ఎన్నికైన మార్కెట్ కమిటీ పాలకవర్గానికి కూడా శుభాభినందనలు. రెండు విషయాలు ఇంపార్టెంట్, చాలామంది ఇవాళ మిమ్మల్ని కలవడానికి వచ్చారు. రెండు ప్రధాన అంశాలు మీ దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఎక్కడ మేము వేరే ఆలోచన ఏం లేదు, మీ ఆధ్వర్యంలో మీ నాయకత్వంలో మా నియోజకవర్గం, మా వెనుకబడ్డ జిల్లా కుమ్రంభీం జిల్లా కూడా బాగుపడాలనే సత్సంకల్పంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం తప్పించి వేరే ఆలోచన ఏ రోజు కూడా లేదు. మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో సిర్పూర్ నియోజకవర్గమే అత్యంత వెనుకబడ్డ నియోజకవర్గం అని అందరూ అనుకునే విధంగా తయారైంది. ప్రత్యేక రాష్ట్రంలో తెలంగాణ వచ్చిన తర్వాత మా జిల్లాకు కానీ మా నియోజకవర్గానికి కానీ ఒరిగింది ఏమీ లేదు. ఒక ఎకరానికి కొత్తగా నీళ్లు రాలే, ఒకరికి పట్టా రాలే, ఒకరికి బతుకు తెరువు రాలే, ఒకరికి ఉద్యోగం రాలే. పాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మేము కొన్ని సాగునీటి ప్రాజెక్టులు కట్టుకోగలిగినాం తప్పించి, రోడ్లు వేసుకోగలిగినాం తప్పించి ఇవాళ కొత్తగా మాకు ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత ఒరిగింది ఏమీ లేదు. కాబట్టి మీ నాయకత్వాన, మీ సారథ్యాన, మీ ఆలోచనతోటి మా నియోజకవర్గం అభివృద్ధి కావాలి. మేము ఒక్కటే మీరు కోరేది, మొన్న ఏదో వేరే పార్టీ పని విషయంలో ములుగు జిల్లాకు వెళ్ళడం జరిగింది. ములుగులోని వివిధ ప్రాంతాలు, అన్ని మండల కేంద్రాలు అన్నీ తిరగడం జరిగింది. ములుగు చాలా వెనుకబడ్డ ప్రాంతం అని ఒకప్పుడు మనం అనుకునే వాళ్ళం. సీతక్క గారి ఆధ్వర్యంలో తను ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడే గొప్ప అభివృద్ధి సాధించింది ములుగు. అటువంటి అభివృద్ధి మా ప్రాంతాన కూడా జరగాలి, మీ సారథ్యాన జరగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాక తప్పకుండా మీరు మాకు నిధులు కేటాయిస్తారనే ఆశాభావం మాకున్నది. తర్వాత ఈ నియోజకవర్గంలో పోడు రైతులు చాలా ఎక్కువ. ఇవాళ బెజ్జూరు నుంచి, ఎలకపల్లి నుంచి, సిద్ధాపూర్ నుంచి, దరగపల్లి నుంచి, చేడువాయి నుంచి, కొండపల్లి నుంచి, వివిధ గ్రామాల నుంచి పోడు రైతులు వచ్చారు. వారందరికీ భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఫారెస్ట్ అధికారుల దుందుడుకు చర్య వలన వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముప్పై నలభై సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న ఎస్సీ, ఎస్టీ, బీసీలకు చాలా మందికి ఇంకా బతుకు తెరువు లేదు. కొంత ఎస్టీలకే ఆర్ఐఎఫ్ఆర్ పట్టాలు ఇంకా పూర్తిగా రాలే. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరికీ భరోసా కల్పించాల్సిందిగా వేడుకుంటున్నా. ఇవాళ ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాలు, దాష్టికాలు కూడా చాలా మితిమీరిపోయినాయి. కాబట్టి రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు. కొత్తగా మొలకెత్తిన పత్తి చేలను కూడా దున్నుతాం, మేము చెట్లు నాటుతాం, ప్లాంటేషన్ డ్రైవ్ పెడతామని చెప్పడం చాలా దారుణం. నిన్న మొన్న బెజ్జూరు మండల కేంద్రంలో అదే జరిగింది. కాబట్టి దానికి కూడా పరిష్కారం కనుగొనాలి. అట్లనే మన ప్రాణహిత ప్రాజెక్టు బ్రహ్మాండమైన నీటి వనరు, కేసీఆర్ యొక్క మూర్ఖ